నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అసలు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని గ్రహాలు మారుతున్నాయి, ప్రధాన గ్రహాలు. మామూలుగా ఇప్పుడు మనకి శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. అటువంటి ఆ శని మనకి మార్చి ఇరవై తొమ్మిదో తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు, ప్రతి రాశికి కూడా. అలాగే ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఆయన మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి మిథున రాశిలోకి మారుతున్నాడు. అలాగే తర్వాత మళ్ళీ గురుడు, అదే గురుడు కర్కాటక రాశిలోకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి మారుతున్నాడు. అలాగే గురుడు మిథున రాశిలోకి వక్రించి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వెనక్కి వస్తున్నాడు, వక్రిస్తున్నాడు. ఇక రాహు ఏం చేస్తాడు, మనకి ఇప్పుడు మీనంలో ఉన్నాడు. ఆయన కుంభంలోకి మే ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాహువు కుంభరాశిలోకి వస్తాడు. కన్యారాశిలో ఉన్నటువంటి కేతుగ్రహము మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సింహరాశిలోకి వెళుతున్నాడు. సాధారణంగా మనము ఈ యొక్క సంవత్సరానికి, ఉగాది సంవత్సరానికి పంచాంగ శ్రవణం చేస్తాం. రాశుల గురించి, వాటి గురించి, నక్షత్రాలు, బయట జరిగేటటువంటివన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటివన్నీ చెప్పుకుంటాం. ఏ ఏ విపత్తులు జరుగుతాయి, ఏ భూకంపాలు వస్తాయా, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. కాబట్టి అయితే నూతన సంవత్సరము టూ థౌజండ్ ఇంగ్లీష్ సంవత్సరాది ఇది. సో మా జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగేటటువంటి ఈ మొత్తము ఈ పన్నెండు రాశుల వారికి కూడా జరిగేటటువంటి అన్నీ కూడా మనం విడివిడిగా మనం చెప్పుకుందాం. ఆహా, మకర రాశికి ఎంత కమ్మని వార్తమ్మ వీళ్ళందరికీ కూడా. ఏలినాటి శని వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు దాకా ఏలినాటి శని బాధలతో తంతు ఉంటే శనీశ్వరుడు ఫుట్బాల్ లాగా ఆడుకున్నాడు అనమాట వీళ్ళని. ఇప్పుడు మనకి శని మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి వీళ్ళకి టోటల్ రిలీఫ్. అందువల్ల వీళ్ళ జీవితాల్లో వెలుగులే వెలుగులు. ఇప్పటికే భార్యలు వదిలేసి వెళ్ళిపోయారు వీళ్ళని. మామగారులకు అప్పిచ్చారు, ఆ మామగారులు డబ్బులు కట్టట్లేదు. తర్వాత బయట అప్పులు చేశారు, అప్పులు తీర్చలేకపోతున్నారు. ఇది కాకుండా వీళ్ళ సొంత కవిత్వాలు, ఈ మకర రాశి వాళ్ళు ఎవరు చెప్పింది వినరు, ఎవరినో ఒకరిని తగిలించుకున్నారు, అది లాక్కోలేక పీక్కోలేక ఈ విధంగా ఒక పక్క పిల్లలు ఫీజులు, డొనేషన్లు, ఈ రకంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళంతా కూడా ట్రాప్లో ఇరుక్కుపోయారు ఏడున్నర సంవత్సరాలుగా. ఇప్పుడు ఒకేసారి మనశ్శాంతి వచ్చేసింది. ఇంకా వీళ్ళ జీవితమే ఆనందమయం అనమాట. సినిమాలే సినిమాలు. ఇప్పుడు దేవుడు ట్రైనింగ్ ఇచ్చేసాడు కదా, ట్రైనింగ్ మర్చిపోతారు ఇప్పుడు, అందువలన ఎంజాయ్మెంట్లో పడిపోతారు మళ్ళీ, కామన్ అనమాట. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో పాపం ఎన్ఆర్సీఎన్ టైంలో కూడా పాపం ఆర్థికంగా దెబ్బ కొట్టలేదు వీళ్ళని. జాబులు ఉన్నాయి, జీతభత్యాలు సేమ్ కంటిన్యూ అవుతాయి, ఇప్పుడు కొంచెం పెరుగుతాయి.
అప్పులు గిప్పులు ఎవరైతే తీసుకున్నారో వీళ్ళ దగ్గర వాళ్ళకి కొంచెం తెచ్చిస్తారు, వీళ్ళు కూడా తీర్చగలుగుతారు. ఆల్రెడీ మకర రాశి ఎల్నెట్ శనిలో శనీశ్వరుడు ప్రసాదిస్తారు వీళ్ళకి. ఇళ్ళు కొనేశారు, ఈఎంఐలు కట్టలేకపోతున్నారు, స్థలాలు ఇచ్చేశారు.
ఓకే.
ఈ సంవత్సరం ఈఎంఐలన్నీ కడతారు. స్థలాలు లేని వాళ్ళు స్థలాలు కొన్నారు. ఇప్పుడు మెయిన్ ఏంటంటే సగం మంది బ్యాచ్కి భార్యలు తిరిగి వస్తారనమాట. ఎందువలన ఇప్పుడు ఏడున్నర సంవత్సరంలో మన వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఇంతవరకు ఇంకొక బ్యాచ్ ఉంటారు, ఇంకా ఏలినాటి శని వెళ్ళిపోయినా ఇంకా మిగతా వాళ్ళకి కూడా వాళ్ళకి బుద్ధి రాలా. పోలీస్ ఆఫీసర్లు చెప్పింది వినరు, లర్న్డ్ కౌన్సిల్స్ అంటే లాయర్లు చెప్పింది వినరు, పెద్ద మనుషులు చెప్పింది వినరు, ఆనరబుల్ జడ్జెస్ చెప్పింది వినకుండా కోర్టులో అదేదో డిగ్రీ తెచ్చుకుంటున్నట్టు కోర్టులో వేసుకున్నారు. అటువంటి వాళ్ళకి ఈ సంవత్సరంలో జడ్జి గారు సిగ్నేచర్ చేసేసి ఇచ్చేస్తాడు, నీ మ్యారేజ్ రద్దు చేయడం ఏంది, వెళ్ళిపోండి అని. యూనివర్సిటీ కార్డులు తీసుకుని ఇద్దరు వెళ్ళిపోతారు డిగ్రీ సర్టిఫికేట్ లాగా.
ఓకే.
కాబట్టి ఈ ఇది బోనస్ అనమాట. వీళ్ళ సాధించిన విజయం ఏమిట్రా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అంటే ఇది. ఇకపోతే రెండవది, అన్ని అనుభవం ఉండి ఏదో నూతిలో ఎక్కడో మూలన గో గోతులో పడినట్టుగా వీళ్ళు మహామహులు, వీళ్ళు బిల్డర్లు వందేసి కోట్లు చేసిన వాళ్ళు. ఇరవై సంవత్సరాల వాళ్ళ సుదీర్ఘ కాలంలో మూడేసి వందల బిల్డింగ్లు పెద్ద పెద్ద కాంప్లెక్స్లు కట్టిన వాళ్ళు వెళ్ళి ఈ ఎల్నెట్స్ సమయంలో ఏమైందో తెలుసా, ఒక బ్రోకర్ ఎవడో వస్తాడు, ఆడేదో మాయమాటలు చెప్పేసి వీళ్ళకి అంటకట్టేసాడు. వేరే ఏదో ఎవరో గవర్నమెంట్ పేరు మీద ఉన్న ల్యాండ్ని అమ్మేస్తే అమాయకంగా, అది శని ప్రభావం అనమాట. అంత తెలివైన వాళ్ళు కూడా వీడి దగ్గర మోసపోతారు. మోసపోయి మరి అది వదులుచుకోవాలి కదా, పది కోట్ల కోసం ఉన్న ఆస్తి అమ్మాలి కదా స్థలాలు, అవి అమ్ముడు అవట్లా. కానీ ఇప్పుడు అమ్ముడైపోద్ది రెండు వేల ఇరవై ఐదులో.
ఓకే.
అలాగే వీళ్ళ పిల్లల్ని అమెరికాలో ఇచ్చి పెళ్లి చేస్తారు, ఆరోగ్యాలు బాగుంటాయి, మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. అండ్ ముఖ్యంగా మకర రాశి వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళకి పెళ్ళాలు ఉన్నారు ఉంటారు, ఏ తర్వాత వీళ్ళ కూతుర్లకి పెళ్ళాలు ఉంటారు, భర్తలు ఉంటారు. వీళ్ళ బంధువులందరికీ పెద్ద మనుషుల కింద వచ్చిన వాళ్ళందరికీ పెళ్ళాలు భర్తలు ఉంటారు. కానీ పాపం వీళ్ళ మనవరాలను కాపరాలు నాశనం చేసేస్తారు వీళ్ళు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో. విడాకులు అంటే వాళ్ళు ఏదో సరదాగా మూడు పెళ్ళాలు కొట్టుకుంటారు, దీనికి ఎందుకు వీళ్ళు ఇంటర్ఫేర్ కావాలా? వీళ్ళు ఇంటర్ఫేర్ అయిపోయి దాన్ని పెద్దది చేసేసి అవతల వాళ్ళకి మనలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు, అమ్మ మీ తాతకి మొగుడు ఉన్నాడు చూడు, మీ అమ్మకి మొగుడు ఉన్నాడు చూడు, వాళ్ళ కాపురాలు పాడు చేసుకోవట్లే, నువ్వు మీ అమ్మమ్మ మీ నాన్న మాట్లాడుతున్నావు, మీ తాత మాట్లాడుతున్నావు, పాడు చేసుకుంటున్నావు నీ కాపురం అంటే వీళ్ళు మన మాట వినరు. ఆ విధంగా పాపం ఈ మకర రాశిలో భార్యాభర్తలు విడిపోవడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
అయితే అండి ఇప్పుడు ఎలాంటి వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశం ఉందంటారు మకర రాశి వారు?
మకర రాశి వాళ్ళు ఏ వ్యాపారం చేసినా సక్సెసే. ఇనుము ఇనుప వ్యాపారాలు, సాఫ్ట్వేర్ రంగాలు, ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, కిరాణా షాపులు, బట్టల షాపులు, ఫ్యాన్సీ షాపులు అండ్ ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా పూనకాల బిజినెస్ బాగుంటుందన్నమాట. వీళ్ళు ఇప్పుడు దొంగపీఠాలు పెట్టడానికి ఇప్పుడు ట్రెండ్ మారింది. ఇప్పుడు ఇదివరకు వ్యాపారాలు అంటే ఏంటంటాం మనం, కిరాణా షాపులు, బట్టల షాపులు ఇవి చెప్తా ఉన్నా.
అవి అనుకునేవాళ్ళు.
ఇప్పుడు అన్ని పీఠాలు, ఆశ్రమాలు, పూనకాలు బిజినెస్ ఇవి బాగుంటాయి అన్నమాట. ఈ మకర రాశి వాళ్ళు ఇవే పెడతారు. ఇప్పుడు యూట్యూబ్ చరిత్రలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఈ మకర రాశి వాళ్ళు వాళ్ళే ఉన్నారనమాట. ఒక ముప్పై పర్సెంట్ లేడీస్ లేడీస్ అండ్ జెంట్స్ వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది.
అయితే అండి ఇప్పుడు మా
ఇప్పుడు
వివాహ విషయానికి వస్తే ఏ విధంగా ఉండొచ్చు?
అయిపోతాయి కదా వివాహాలు, వివాహాలు అయిపోతాయి. మనకి గురుడు ఆరో ఇంట్లోకి వచ్చాడు, కొంచెం ఎక్కువ కట్నంతో, కొంచెం ఎక్కువ ల్యావిష్గా. పెద్ద పేదవాళ్ళకి పది రూపాయలు ఇమ్మంటే ఇవ్వరు, కానీ వివాహానికి ఫంక్షన్ హాల్ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇచ్చేస్తారు. ఆ రేంజ్లో బ్రహ్మాండంగా మటన్ చికెన్ అన్నీ పెట్టేసి చేసేస్తారు ఆర్భాటంగా. కానీ విడాకులు అయిపోయేటప్పుడు తినేసి వెళ్ళిన ఒక్క పెద్ద మనిషి కూడా కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పడు.
చెప్పండి.
కాబట్టి వివాహాలు అయిపోతాయి, జాగ్రత్తగా చేసుకోవాలి వీళ్ళు కాపురాలు.
అయితే అండి ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది?
మకర రాశికి మొన్నటిదాకా శని పట్టుకున్నాడు కదా, అప్పుడు అసలు ఏది పట్టుకోవట్లేదు, ఏ గ్రహం కూడా. ఆనందమే ఆనందం వీళ్ళకి. వీళ్ళు ఏ పరిహారాలు చేయాల్సినటువంటి అవసరం లేదు, శుభ్రంగా తినేసి పడుకోవడం. అయితే నిత్య ఆరాధన చేసుకోవాలి కాబట్టి వీళ్ళకి ఏం చేయాలంటే శ్రీమన్నారాయణమూర్తిని గోవింద నామాలు చదువుకోవడం, ఇంట్లో రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవడం. ఎందుకు ఏ గ్రహాలు లేవు, అన్నీ బాగున్నాయి వీళ్ళకి. తులసి పూజ చేసుకోవడం, భక్తిని పెంచుకోవడం ఒకటే. మకర రాశి వాళ్ళు టోటల్ కష్టాల నుంచి ఫుల్ ఫ్రీ బర్డ్ అయిపోయారు అనమాట. సో దేవుణ్ణే లెక్క చేయని అవసరం లేదు, ఇప్పుడు రెమెడీలు అవసరం లేదు వీళ్ళకి.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.